Hi hello welcome back to the channel Lively Things. ఈరోజు వీడియో వచ్చేసి మా చెల్లి పెళ్ళికి పసుపు కొట్టి ఒడియాలు పెట్టే డే వ్లాగ్ని అయితే షూట్ చేశాను. సో నేను ఆ వ్లాగ్ని షేర్ చేస్తాను ఇక్కడ. మా చెల్లి పెళ్ళై ఆల్రెడీ త్రీ మంత్స్ అవుతుంది. ఈ వీడియోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని అండ్ వీటన్నిటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి లేట్ అయింది. ఇంకా నెక్స్ట్ అన్నీ కూడా మా చెల్లి పెళ్ళికి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి పసుపు కొట్టి ఒడియాలు పెట్టే రోజుది. పెళ్లి పనులన్నీ కూడా ఇలా పసుపు కొట్టడంతోనే స్టార్ట్ చేస్తారు కదా, సో ఆ డే వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని ఆ రోజు ఒడియాలు పెట్టడం, పసుపు కొట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ వచ్చేసి పెళ్ళికి గుమ్మడికాయతో ఒడియాలు పెడతాం కదా, సో దానికోసం ఇలా గుమ్మడికాయనైతే కట్ చేసుకొని లోపల పార్ట్ వరకు తీసుకుంటున్నారు. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేయించడానికి మా నాన్న వీటిని గ్రైండర్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఈ గుమ్మడికాయ, మినప్పప్పు అండ్ పచ్చిమిర్చి ఈ మిక్స్ని ఒడియాల పిండి కోసం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పసుపు కొట్టడం కోసం రోలుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నీట్గా రెడీ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి పసుపు కొట్టే రోజు ముత్తైదులందరినీ కూడా పిలుస్తారు కదా, సో చిన్నగా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రోల్ని వచ్చేసి కుంది రోలు అంటారంట. ఈ రోల్ని పాతకాలంలో కారం కొట్టడానికి, పసుపు కొట్టడానికి, అప్పట్లో ఎక్కువ కల్లుప్పు యూస్ చేసేవాళ్ళు కదా, ఉప్పు దంచడానికి అండ్ పిండి పిండి కొట్టుకోవడానికి యూస్ చేసేవాళ్ళంట. పౌడర్ ఫామ్లో ఏమి కొట్టాలన్నా ఇలా కుంది రోలు యూస్ చేస్తారంట. అండ్ ఇక్కడ వచ్చేసి మా దాక్షాయిని కూడా వచ్చేసింది, పిల్ల వచ్చింది. ఇంక ఇక్కడ నేను వీటికి పసుపు రాస్తుంటే నేను వీడియో తీస్తా అనుకుంటూ ఫోన్ తీసుకొని ఇలా వీడియో తీస్తుంది తనే.
ఆ అది
ఇక్కడ నేను పసుపు రాస్తుంటే
ఎర్రమట్టి మరి కావాలన్నారా వద్దన్నారా? ఇంతకీ రాశారా ఎర్రమట్టి కూడా?
ఈ రోలు, ఈ సుర్రాయి, రోకలి వీటన్నిటికీ కూడా ఎర్రమట్టి అండ్ అలానే పసుపు, కుంకుమ వీటితో అయితే రెడీ చేస్తున్నాము. రోలుకి కింద సైడ్ ఎర్రమట్టి రాసాము, పైన సైడ్ అంతా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాము.
ఆగు నాని పెట్టదులే, ఆగు. దాక్షలు చేయగడుకుందాం పా, అయిపోయింది ఇంకా.
ఇంకా అన్నీ అయితే ఇలా రెడీ చేసేసాము పసుపు కొట్టడం కోసం రోలు, రోకళ్ళు అన్నీ కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చిన ముత్తైదుల వరకు అయితే స్టార్ట్ చేసేసారు ఇలా పసుపు కొట్టడం. ఇంక ఇక్కడ ఇలా పసుపు కొడుతుంటేనే గ్రైండర్ దగ్గర నుంచి ఒడియాలకి పిండి కూడా వచ్చేసింది. సో ఒడియాలకి పెట్టడానికి అయితే ఇలా రెడీ చేస్తున్నారు. ఒడియాలు పెట్టడం కోసం ఫస్ట్ ఇలా మధ్యలో గౌరమ్మని పెట్టి తాంబూలం పెట్టుకొని గోల్డ్ రింగ్ కూడా పెట్టారు గౌరమ్మ దగ్గర. అండ్ అలానే ఇంకా అక్షింతలు వేసి ఇంక ఇప్పుడు ఆ గౌరమ్మ చుట్టూ ఒడియాలు పెడుతున్నారు.
ఇక్కడ ముత్తైదువులందరూ కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్లు కొంతమంది పసుపు కొడుతున్నారు, ఇలా ఒడియాలు పెడుతూ ఉన్నారు. ఇంకా మా అమ్మ అయితే వచ్చిన వాళ్ళకి ఇలా పసుపు రాసి కుంకుమ అండ్ గంధం బొట్లు పెడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంక ఇలా వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా ఇలా కొంతమంది పసుపు కొడుతూ ఉన్నారు, కొంతమంది ఇంకా ఒడియాలు పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి కోసం ఇలా పసుపు ఎందుకు కొడతారు, ఒడియాలు ఎందుకు పెడతారు, అండ్ ఈ ఒడియాలు కూడా ఆడపెళ్లి వాళ్ళైతే ఒక క్వాంటిటీలో అండ్ మగ పెళ్లి వాళ్ళైతే ఒక క్వాంటిటీలో పెట్టాలి అంట. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ నేను మా పెద్దమ్మ వాళ్ళని అండ్ అత్త వాళ్ళని, మా నాయనమ్మ వాళ్ళని అలా ఒక్కొక్కరిని అడిగాను.
పప్పులేగా.
సో వాళ్ళ మాటల్లో కూడా నేను షేర్ చేస్తాను ఈ పెళ్ళికి వడియాలు అసలు ఎందుకు పెడుతున్నాము అండ్ ఎంత క్వాంటిటీలో పెట్టాలి ఏంటి అని డీటెయిల్స్ అన్నీ కూడా నేను వాళ్ళు చెప్పినవి కూడా షేర్ చేస్తాను.
అత్త వడియాలు పెడుతున్నారు కదా, ఎందుకు ఇప్పుడు ఇది పెళ్లిలో వడియాలు ఎందుకు పెడతారు ఇలా చెప్పు?
ఎందుకు పెడతారంటే మన అమ్మాయి పెళ్లి కుదిరింది కాబట్టి వడియాలు పెట్టుకుంటాం మనం. అది
అని నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పారు ఏముంది, మా అమ్మ మా నాన్న చెప్పారు కదరా.
మా పెద్దలు అమ్మమ్మ నాయనమ్మలు చెప్పారు. అలాగే మేము
వెనకటి నుంచి ఉంది కదా రివాజు మనకి, వెనకటి నుంచి రివాజు ఉంది కాబట్టి మనం వడియాలు పెట్టుకోవాలి. మన అమ్మ నాన్న మన తాతయ్యలు అమ్మమ్మలు చెప్పేవాళ్ళు ఇట్లా పెట్టుకోవాలి ఇట్లా చేయాలని. మన అమ్మాయి మేనగోళ్ళ కాటాన మానసోడు పెట్టాలి మన మేనగోళ్ళకి పెళ్లి కాటాన. గుమ్మడికాయ, పెసరపప్పు, మినప మినపప్పు, అల్లం, పచ్చిమిరకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్ని రా అన్ని వేసి వడియాలు పెట్టుకుంటున్నాం.
అన్ని వేసి వడియాలు
చక్కగా పది మందిని పిలిచి వడియాలు పెట్టుకొని కాయ ఆకు ఒక్క ఇస్తారన్నమాట.
మా అమ్మ వాళ్ళని ఎవరిని చెప్పమన్నా చెప్పలేదు సిగ్గుపడి. అత్త చెప్తుంటే మాత్రం కామెంట్ చేస్తున్నారు అలా చెప్పి ఇలా చెప్పని చెప్పి. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ ఈ శనగల గురించి చెప్తుంది.
శనగలు ఎందుకు విసురుతారంటే పెళ్ళయ్యాక ఆ, అల్లుడు వచ్చినప్పుడు పూర్ణాలు వండి పెట్టడానికి శనగలు వేస్తారు.
ముందు వడియాలు పెట్టి
వడియాలు మానస ఆడపిల్లకి పెళ్లికి ఆడపిల్లకి వెనకటి నుంచి తరాల నుంచి వచ్చిన ఆచారం కాబట్టి కొంతమంది కంటే చారు పెడతారు, చారు పెడతారు, వడియాలు చారు పెడతారు, వడియాలు చారుగా పెడతారు కాబట్టి వడియాలు కావాలి కాబట్టి పెళ్లి లగ్నం పెట్టుకున్నాక వడియాలు ఆడపిల్లకైతే మాండసోళ్ళు, మగపిల్లగాడికైతే ఐదు జవలు నిండు ఇవి పెడతారు అన్నమాట.
వడియాలు ఎందుకు పెడతారు?
దాని గురించి వడియాలు పెడతారు. పసుపు కొట్టడం కూడా పసుపు మంచిదే శుభ సూచకం అని పసుపు కొడతారు.
అందరూ ఒక్క చోట ఉండేసరికి ఫుల్ హడావుడిగా ఉంది. ఒక సైడ్ ఒడియాలు పడుతున్నారు, ఒక సైడ్ ఇలా శనగలు ఇసురుతున్నారు. అండ్ పసుపు కొట్టడం అయితే మ్యాక్సిమం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వచ్చే వాళ్ళు అలా వాళ్ళ ఒక హ్యాండ్ అయితే వేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఆనవాయితీలన్నీ కూడా అందరికీ ఒకేలాగా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది.
మా ఊర్లోనే అంతెందుకు మా ఇంట్లోనే మా అమ్మమ్మ వాళ్ళకి ఒడియాలు పెట్టేది లేదంట, మాకు ఒడియాలు పెడతారు. అండ్ వాళ్ళు ఓన్లీ పసుపు కొడతారంట. అండ్ మాకు ఒడియాలు పెడతారు అండ్ పసుపు కూడా కొడతారు. అండ్ వాళ్ళకి వచ్చేసి పేరెంటాళ్ళ కుండ అని చెప్పి ఒకటి ఉంటుంది. సో అది చేయాలి వాళ్ళు కంపల్సరీ. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కలా ఉంటుంది కదా పెళ్ళి అంటే. ఇంకా ప్లేసెస్ చేంజ్ అయ్యే కొద్దీ ఆనవాయితీలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా నాయనమ్మ వాళ్ళ చెల్లెలు పెళ్లి కోసం ఈ ఒడియాలు అసలు ఎందుకు పెడతారు ఏంటి అనేది చెప్తున్నారు.
పసుపు పెళ్లికి ఇది కలపాలి, పరంపరాల బియ్యం కలపాలి, ఒడిగట్టి బియ్యం కలపాలి. మళ్ళా మనం యార్నాలకి వెయ్యాలి, పసుపు వెయ్యాలి యార్నాలకి.
ఉమ్. ఆహా, యారనాలకి వేయటానికి కూడా ఇదే వాడతారా?
ఆ అప్పుడు వెనక కొట్టే వేసేవాడు, ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది.
ఆహా, ఓకే. ఆ ఇప్పుడు ఈ కొట్టిన పసుపు తలంబ్రాల బియ్యం కలిపి యారనాళ్ళకి వాళ్ళకి వేసి వడికట్టు బియ్యం కలుపుతారు, అంతేనా?
ఆ అది ఆ తరంబరాలు ఒడిగట్టి బియ్యం యార్నాలకి, ఆ యార్నాలకి వాళ్ళకి వెయ్యాలి మనం.
ఆ. ఆ, ఈ శనగలు ఇసిరేది?
శనగలు ఇసిరేది ఇదివరకు లేవు నాన్న, ఇప్పుడు పెట్టారు కొత్తగా.
ఉమ్. ఒడియాలు?
ఒడియాలు కూడా పెళ్లిని గురించి పెట్టాలి, గుమ్మడికాయ వేసి ఒడియాలు పెట్టాలి పెళ్లికి.
ఉమ్. ఉమ్.
మనం ఒడియాలు చారు చెయ్యాలి యార్నాల రోజు వాళ్ళు చేసుకుంటారు, మనం పెళ్లి రోజు చెయ్యాలి.
ఒడియాలు. ఉమ్. ఉమ్. మనం పె- పెళ్లి కూతురు పెళ్లి రోజు చేసి పెళ్లి కొడుకులు ఆరు నాలుగు రోజు వాళ్ళు చేస్తారు.
ఆ పెళ్లి రోజు యార్నాల రోజు వాళ్ళు చేసుకుంటారు, మనం పెళ్లి రోజు చెయ్యాలి.
ఓకే. ఆహా.
చేసి వేపిచ్చి పెట్టాలి.
ఉమ్.
మనం దేవుడికి పెట్టుకునేటప్పుడు ఒడియాలు పెట్టాం కాబట్టి ఆడ పెట్టి దండం పెట్టుకోవాలి.
అదేలే. ఉమ్. దేవుడి ముందు పెట్టి దండం పెట్టుకోవాలి.
పెట్టుకొని తలా నాలుగు పెట్టాలి అన్నం మీద.
ఉహు. ఉహు.
మనం చేసేది ఇది. వాళ్ళు ఆరు నాలుగు రోజులు వాళ్ళు చారు పెట్టుకుంటారు, ఒడియాల చారు.
ఉహు. ఉమ్.
ఉండోళ్ళకి బర్రోళ్ళకి లేవు కాబట్టి వాళ్ళు చేయరు, మనం చేస్తాం.
ఉహు.
ఇంక ఇక్కడ వచ్చేసి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇంకా పసుపు కొట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అయితే క్లిక్ చేసుకున్నాము. ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లోకి వీడియో లాస్ట్లోకి యాడ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా గాజులు అండ్ తాంబూలము ఇస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి గాజులు ఇస్తున్నారు.
చీర కట్టుకోవాలి.
నీకు కూడా ఇచ్చిందా గాజులు? ఎయ్యి నీ గాజులు చూపించు. భలే ఉన్నాయి దాచులు నీ గాజులు.
మంచినీళ్ళు.
అండ్ అదే రోజు చాటలు కూడా అలుకుతారంట. ఈ చాటలు వచ్చేసి మెంతులు అండ్ పేపర్ని మిక్సీ చేసి ఆ పేస్ట్తో ఈ చాటల్ని అలుకుతున్నారు. అండ్ ఇది వచ్చేసి ఇందాక ఇసిరిన శనగపప్పు. అండ్ ఇవి ఎండలో సాయంత్రం వరకు కూడా ఎండబెడతారు. అండ్ ఈ వడియాలు, పసుపు ఇవన్నీ కూడా అంతే ఒక టూ డేస్ వరకు ఎండబెడతారు ఎండలో.
ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ కూడా గాజులు వేసుకుంటున్నారు. ఆ పసుపు కొట్టిన రోజే పెళ్లి కూతురు చేతికి కూడా కొన్ని గాజులు వేస్తారు. అవి పెళ్లిలో కూడా తీయరు, ఇంకా పెళ్లి టైంలో కూడా ఆ గాజులు ఉంచుకుంటారు. అండ్ అక్కడి నుంచి ఇంక లోపలికి వస్తే ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగే నేను గుంటూరు నుంచి వస్తా శారీస్ అండ్ అలానే శారీస్కి స్టిచ్ చేసిన బ్లౌజెస్ అన్నీ తీసుకొని వచ్చాను. ఇక్కడ అవే శారీస్ చూస్తూ శారీస్ సూపర్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ శారీస్ అన్నీ కూడా మేము పసుపు కుంకాలు అయిన వెంటనే ఆన్లైన్లో తీసుకున్నాము. అన్నీ కూడా పట్టు శారీస్. ఈ పట్టు శారీస్ కలెక్షన్ అంతా కూడా నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోకి కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను. ఇంక ఇక్కడ ఆ రోజు కార్యక్రమాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా మా చెల్లి తాంబూలం ఇస్తుంది.
కడగటం, గడ్డి బొడ్డి అన్ని బాకీ కోయటం అంతా అయిపోయింది. మొత్తం కడిగేటం మళ్ళీ రెండోసారి.
అందరూ వెళ్ళాక ఇంకా లాస్ట్లో కొంచెం చిన్న గిన్నె పిండి మిగిలితే ఇంక ఇక్కడ మా అమ్మ, పెద్దమ్మ అండ్ పాప లాస్ట్లో వచ్చేసింది. సో వీళ్ళందరూ కూడా ఇంకా అవి కొన్ని వడియాలు పెట్టేస్తున్నారు. అండ్ ఇంక ఇక్కడ నేను ఈ చీరలు నేను అన్నీ ఎక్కడ తీసుకున్నాను చెప్తా అన్నాను కదా, ఇవన్నీ కూడా పనా వెడ్డింగ్ కలెక్షన్స్ అని ఆన్లైన్ స్టోర్. ఇది వచ్చేసి నాదే, నేనే సేల్ చేస్తాను. సో అన్నీ కూడా నేను అక్కడి నుంచే తీసుకున్నాను. ఆ group links and Instagram links అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, చెక్ చేయండి. ఎవరికన్నా కావాలి అంటే ఎంత రేంజ్లో కావాలి అని మెసేజ్ చేస్తే నేను ఆ కలెక్షన్ షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ పసుపునైతే ఇలా దీన్ని వచ్చేసి వజ్రకాయం అంటారంట.
వజ్రకం అంటే అది.
ఆహా.
అదిరా పసుపు పెళ్లి కంటే ఇలా దాన్నే వజ్రకం అంటారు. తిప్పితే మంచిగా పడుద్ది, వజ్రకాయం పట్టినట్టు అగో ఆ గుడ్డకు దిగినట్టు సన్న మెత్తగా దిగుద్ది అనమాట.
ఆహా.
ఇది రేపు.
దీన్నే వజ్రకాయం అంటారంట. ఇలా చేసిన పసుపు మెత్తగా వచ్చేస్తుంది కదా, ఇప్పుడు ఇలా వచ్చిన పసుపునే తలంబ్రాలకి అండ్ వడిబియ్యం కలపడానికి వీటన్నిటికీ కూడా యూస్ చేస్తారు. అలా చేసాకొచ్చిన ఈ పసుపు కొమ్ముల్ని కూడా మళ్ళీ దంచి మళ్ళీ అలా చేసి మొత్తం కూడా పౌడర్ లాగా చేసేస్తారు. అండ్ ఒడియాలన్నీ కూడా ఇలా పెట్టేశారు. అండ్ ఇంకా ఈ పసుపునంతా కూడా ఇలా చేసేసి ఇంకా పసుపు మంచిగా స్మూత్ పౌడర్ లాగా అయితే వచ్చేసింది. ఇంకా ఈ పసుపును వచ్చేసి రెండు రోజులు అలా ఎండలో ఎండపెట్టుకొని తర్వాత ఇలా డబ్బాలోకి స్టోర్ చేసేసుకోవడమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ వడియాలు సాయంత్రానికల్లా ఎండిపోయి ఇలా క్లాత్ నుంచి అయితే వచ్చేస్తున్నాయి. ఇలా క్లాత్ నుంచి తీసాక వీటిని కూడా ఒక టూ డేస్ ఎండలో ఎండపెట్టుకొని ఇంకా స్టోర్ చేసేసుకోవడమే. మనకి మనం వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పసుపును కూడా రెండు రోజులు ఎండపెట్టాక దీన్ని ఇంకా స్టోర్ చేసేసుకుంటున్నాము. ఒడియాలు కూడా చాలా బాగా ఎండాయి, మంచిగా సౌండ్ వస్తున్నాయి చూడండి. లాస్ట్లో ఇంకా కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను ఆ రోజు క్లిక్ చేసినవి. ఇంక ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.